కంటోన్మెంట్ ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. మా సిఇఓ గారు, మా కంటోన్మెంట్ బోర్డు మెంబర్ గారు, కంటోన్మెంట్తో రిలేటెడ్ ఉన్నటువంటి మా కార్పొరేటర్ గారు, రెండు వేల ఇరవై నాలుగులో జూబ్లీ బస్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు ఎలివేటెడ్ కారిడార్ కట్టాలనేటువంటి ప్రపోజల్ వచ్చింది. దాంట్లో కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం పాజిటివ్గా స్పందించి హైదరాబాద్ దినదినం చాలా ఎదుగుతూ ఉంది, జనాభా పెరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా రామగుండం, సింగరేణి లాంటి ప్రెస్టీజియస్ సంస్థలు ఈ షామీర్పేట రోడ్లోనే ఉన్నాయి. రెండు మే రెండు మూడు మేజర్ జిల్లాలను కలిపేటువంటి రోడ్ ఇది. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. అంగీకరించి ఏ కంటోన్మెంట్ అయితే రక్షణ శాఖ అయితే భూములు కోల్పోతుందో ఆ భూములకు బదులుగా భూములు కానీ లేదా ఆ ల్యాండ్కి డబ్బు కానీ కట్టాలనేటువంటి ప్రతిపాదన వచ్చింది. వస్తే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఒప్పుకున్న తర్వాత ఈ డబ్బు దాని ఎస్టిమేటెడ్ కాస్ట్ అంటే కేంద్ర ప్రభుత్వ రక్షణ రంగ శాఖ మనకు ఏ ల్యాండ్ అయితే ఇస్తుందో దాని విలువ మూడు వందల మూడు కోట్లు. ఈ మూడు వందల మూడు కోట్లు కూడా రక్షణ శాఖలో ఉన్నటువంటి కన్సాలిడేట్ ఫండ్కు పోవాలని చెప్పి వాళ్ళు మనకు పంపించారు. పంపిస్తే అప్పుడు నేను ఇక్కడ ఎంపీగా గెలిచిన కాబట్టి, అట్లే మా కిషన్ రెడ్డి గారు కూడా మంత్రిగా ఉన్నారు కాబట్టి, అప్పటి మా బోర్డు మెంబర్ కూడా రామకృష్ణ ఉన్నాడు కాబట్టి, తక్షణమే ఈ కంటోన్మెంట్ అనేది గుండెకాయ లాంటిది, అంతో ఇంతో గ్రీనరీతో గొప్పగా చెక్కు చెదరకుండా ఉన్నటువంటి ప్రాంతం కంటోన్మెంటే కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అక్కర ఉందని చెప్పి ఇక్కడ బోర్డులో దాని తీర్మానం పెట్టాం. ఏ మూడు వందల మూడు కోట్ల రూపాయలు అయితే కన్సాలిడేటెడ్ ఫండ్ కింద జమ చేయాలనుకుంటున్నారో అది కంటోన్మెంట్ బోర్డుకి అప్పచెప్పాలనేటువంటి ఒక తీర్మానం ఇక్కడ చేశాం. దాంతోపాటుగా నా లెటర్, అదేవిధంగా గౌరవ పెద్దలు కిషన్ రెడ్డి గారు మంత్రి గారి లెటరు మేము ఈ తీర్మానం చేసి పంపించినాం. నేను స్వయంగా పార్లమెంట్లో కూడా మాట్లాడిన ఇష్యూ షామీర్పేట్ ఎలివేటెడ్ కారిడార్ గురించి, దానికి తోడుగా డబుల్ టెక్కర్ బ్రిడ్జ్ కట్టి ఎంఎంటీ మనకు మెట్రో కూడా నిర్మించాలన్నటువంటి ప్రతిపాదన పెట్టినా మీకు తెలుసు. అదేవిధంగా కొంపల్లి ఏరియా కూడా మీకు తెలుసు. దానికి కేంద్ర ప్రభుత్వం పాజిటివ్గా స్పందించి కంటోన్మెంట్ బోర్డు చేసిన తీర్మానం, నేను ఎంపీగా ఇక్కడి నుంచి పంపించిన ఉత్తరాలు, అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారు పంపించినటువంటి ఉత్తరం, దానికి స్పందించిన కేంద్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల రూపాయలు హైదరాబాదులో సికింద్రాబాద్ అనేటువంటిది కంటోన్మెంట్ అనేది ప్రెస్టీజియస్ ఏరియా కాబట్టి ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్కే ఇస్తూ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి జీవో ఇచ్చింది. మనం కంటోన్మెంట్ బోర్డు నుంచి సైమల్టేనియస్గా ఒక ప్రపోజల్ కూడా పంపించాం. ఇక్కడ ఎప్పుడు వర్షాలు పడ్డా మాకు ఈ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి వరద ముంపుకు గురవుతున్నది, పది పన్నెండు ఫీట్లు కూడా నీళ్ళు వచ్చిన సందర్భాలు ఉన్నాయి, కారు కూడా కొట్టుకుపోయే సందర్భం ఉందని చెప్పి వారి ప్రపోజల్ పెట్టినప్పుడు రెండు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, ఒకటేమో జూబ్లీ నుంచి వెళ్ళి ప్యాట్నీ వరకు, ఇంకోటేమో రసూల్పుర ఆ బస్తీల నుంచి వెళ్ళి ఉన్నటువంటిది, ఈ రెండింటికి ఒక స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఓపెన్ నాలా ఇవాళ ఎస్ఎన్డిపిలో ఎట్లా చేస్తున్నారు, హైదరాబాద్ నగరంలో స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఎట్లయితే అమలు చేస్తున్నారో అదే పద్ధతిలో కంటోన్మెంట్లో కూడా ఒకటేమో ఆ బస్తీల నుంచి వెళ్ళి రావడానికి, ఒకటేమో జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి, రెండు కూడా ప్యాట్నీ సెంటర్ దగ్గర కలిసి హుస్సేన్ సాగర్లో కలవడానికి శాశ్వతంగా ఈ కంటోన్మెంట్ ప్రాంతం, బోయిన్పల్లి ప్రాంతం ఇవాళ ఎప్పుడు మునిగిపోతూ ఉందో ముంపు గురి కాకుండా ఉండేటువంటి రెండు ప్రపోజల్స్ కూడా అంగీకరించడం జరిగింది. అంటే ఒకటి తొంభై కోట్లు, ఒకటి డెబ్బై కోట్లు. దాంతో పాటుగా అంతా ఓపెన్ ఓపెన్ నాలా మీకు తెలుసు, డ్రైనేజ్ అంతా కూడా ఆ కాలువపంటి ఉన్న ఇండ్లన్నీ కూడా కంపు వాసన వస్తుంది, అనేక మంది అనారోగ్యం పాలైనరు. అసలు వండుకున్న బువ్వ, వండుకున్న కూర కూడా అదే వాసన వస్తుంది, గోరెటెంకన్నా పాట గుర్తుకొస్తుంది. అందువల్ల దానికి కూడా ఒక ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఒక వంద ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పై పైచిలకు ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా సైంటిఫిక్గా ఇక్కడ మొత్తం ఎక్కడ కూడా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ లేకుండా అండర్ గ్రౌండ్ సిస్టమ్ కూడా చేయడం జరిగింది. ఇది నిజంగా అంటే ప్రతి చాలాసార్లు చెప్తూ ఉంటారు కంటోన్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది. ఇవాళ హోల్సేల్గా మూడు వందల మూడు కోట్ల రూపాయలు మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఇచ్చి కంటోన్మెంట్లో పార్క్ సుందరంగా పార్కులు తీర్చిదిద్దడం కావచ్చు, ఇవాళ రోడ్లు ఇంత ఖరాబ్ కాకుండా ఉండేటువంటి గతుకులు లేని రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ కాకుండా పూర్తిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, pipe pipe line drainage system, అదేవిధంగా వరదలకు ముంపు గురి కాకుండా ఉన్నటువంటి ఇవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఒక్క మాట చెప్పాలంటే ఇంత సుందరమైన, అంటే నిజంగా కంటోన్మెంట్కి రాగానే ఒక రెండు డిగ్రీల టెంపరేచర్ తక్కువ ఉంటుంది, పొల్యూషన్ తక్కువ ఉంటుంది, ఇక్కడ ఉండబుద్ధి అవుతుంది. ఈ కంటోన్మెంట్ పాత గ్లోరీని, ఈ కంటోన్మెంట్లో సౌకర్యాలను మెరుగుపరిచి మొత్తం జిహెచ్ఎంసీలోనే కంటోన్మెంట్ అనేది ఒక ఆదర్శవంతమైన ప్రాంతంగా తీర్చిదిద్దడానికి ఇవాళ మా బోర్డు పనిచేస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రెండోది, ఇక్కడ కూడా పాలక మండలి చాలా రోజులు అవుతుంది. పాలక మండలి కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. తప్పకుండా ప్రజాస్వామ్య దేశంలో అన్ని ప్రజాస్వామిక వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తేనే అభివృద్ధి సమగ్రంగా జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అది మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, అది జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, అది కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు కావచ్చు, ఎవరు కూడా వ్యతిరేకం కాదు, ఎవరు కూడా వ్యతిరేకం కాదు, తప్పకుండా జరుగుతాయని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.
Sir, ఇప్పుడు ఈ ఎన్నికలు జరగట్లేవు అని చెప్పేసి కంటోన్మెంట్ వాటి మీదనే సార్, ఎన్నికల విషయంలోనే.
దీని మీద ఇంకేమైనా ఉందా? ఇంకా ఫస్ట్ దీని మీద ఉందా? ఈ ఈ జీవో కాపీలు మీకు అన్నీ ఇస్తారు. మా సీఓ గారు ఢిల్లీ నుంచి వచ్చిన మొత్తం జీవోలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తున్న నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల అండర్గ్రౌండ్ డ్రైనేజ్ జీవో కానీ, అదేవిధంగా రెండు స్టామ్ వాటర్ డ్రైన్ సంబంధించి తొంభై కోట్లు డెబ్బై కోట్ల జీవోలు అవన్నీ కూడా మీకు ఇస్తారు. మిగతా డబ్బుతోటి ఇంకా మేము పార్కులు, మొత్తం రోడ్లు సమగ్రంగా ప్లాన్ చేసి చేస్తాం. ఇదంతా అంటే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కోసం వచ్చింది. దీన్ని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి కంటోన్మెంట్లో ఏ ఏ సమస్య లేకుండా శాశ్వతంగా పనిచేస్తాం. కొంత డబ్బు మిగిలితే మీరు డబుల్ బెడ్రూమ్ కూడా కట్టేయాలని చెప్పి అనుకుంటున్నాం. కంటోన్మెంట్లో పేదల బస్సులు చాలా ఉన్నాయి కాబట్టి మొదటి నుంచి అంటున్నాం, ఏదైనా పేదలకు ఒక నిషాన్లాగా ఉండాలి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బుతో. తప్పకుండా ఇవన్నీ మళ్ళీ రివైజ్ చేసుకొని మళ్ళీ రీఅసెస్ చేసుకొని ఆ మిగతా డబ్బు ఉంటే కూడా ఈ రోడ్లు పార్కులే కాకుండా డబుల్ బెడ్రూమ్లు కట్టించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. మూడు వందల మూడు కోట్ల రూపాయలు నాకు తెలిసి ఇంత పెద్ద అమౌంట్ ఒక నియోజకవర్గానికి ఒక కంటోన్మెంట్ ఏరియాకు రావడం ఇది ఒక శుభపరిణామంగా భావిస్తా ఉన్నాం. దీనికి సహకరించినటువంటి దీనికి సహకరించినటువంటి పెద్దలు కిషన్ రెడ్డి గారికి, మా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.